అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో జీవీఎంసీ ఎనభై రెండో వార్డులో మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఆదేశాల మేరకు అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ Beemarasetty Ramki పర్యవేక్షణలో నాగులపల్లికి వెళ్లే పంట కాలువలను పూడికతీతలు తీయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు దగ్గరుండి పర్యవేక్షించడం, పూడికలు తీయించడం జరిగింది. ఈ సందర్భంగా నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ Beemarasetty Ramki, ఎనభైవ ward division Telugu Desam party incharge B S M K Joginaidu, Cherlo కాలువ చైర్మన్ బుద్ధ మహాలక్ష్మీ నాయుడు మాట్లాడుతూ రైతు బాంధవుడు, పేరు పొందిన ప్రీతమ నాయకుడు, మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యుడు కొణతాల రామకృష్ణ చొరవలో ఈ రోజు రైతుల యొక్క సౌకర్యార్థం పూడికల తీత ప్రారంభం జరిగిందని, ఈ పనులన్నీ పారదర్శకంగా మున్సిపాలిటీ ద్వారా టెండర్లను పిలిచి టెండర్ల ద్వారా వర్కుల్ని చేయించడం జరుగుతుందని తెలిపారు. అయితే పర్యవేక్షణ మాత్రమే కాలువ చైర్మన్లు, వైస్ చైర్మన్, డైరెక్టర్లు, స్థానికంగా ఉండే లీడర్స్, కూటమి నాయకులు అందరూ కూడా పర్యవేక్షణ చేయమని కూడా రామకృష్ణ గారు ఆదర్శాలు ఇచ్చారని చెప్పారు. ఎక్కడా కూడా పని విషయంలో తేడా లేకుండా రైతులకు సకాలంలో నీరు అందే విధంగా ఈ పూడికలు ఆదేశించిన ఆదేశాల ప్రకారం వర్కులు ప్రారంభమయ్యాయని అవ్వాలని అన్నారు. అలాగే ముఖ్యంగా ఎల్లయ్య కాలువ, అలాగే కుల్లి కాలువ, చెరువు లోపట కాలువ, ఈ మూడు పనులు నిమిత్తం మన ప్రీతమ నాయకుడు కొణతాల రామకృష్ణ రెండు కోట్ల డెబ్బై లక్షల శాంక్షన్ చేయడం జరిగిందని, ఈ పూడికకు తగ్గట్టు పనులను దగ్గరుండి చేయిస్తున్నామని, మేమందరం కలిసి పనిచేసి అనకాపల్లి పరిశుభ్రత చేయడానికి మేమంతా కష్టపడుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎల్ఐ కాలువ, అలాగే పులి కాలువ, చెరులోపల కాలువ, ఈ మూడు పనుల నిమిత్తం మన ప్రీతమ నాయకులు కొణతాల రామకృష్ణ గారు రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ఈ పూడికతీత పనులను ఈ అధ్యక్షులు మహాలక్ష్మి నాయుడు గారు, అలాగే సీనియర్ నాయకులు జోగినాయుడు గారు, అలాగే ఈ కమిటీ పర్యవేక్షణలో ఈరోజు పూడికతీత కార్యక్రమాలన్నీ కూడా పర్యవేక్షణ జరిగింది. ముందు ముందు ఇవన్నీ కూడా జాగ్రత్తగా చేయమని కొణతాల రామకృష్ణ గారు ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం అనేది, ఆ విధంగా మేమందరం కలిసి పనిచేసి అనకాపల్లిని పరిశుభ్రంగా చేయుటకు మేమందరం కూడా కష్టపడుతున్నాం. Thank you, thank you very much.
ఈరోజు రైతు బాంధవులుగా పేరు పడ్డటువంటి మా ప్రీతం నాయకులు, మాజీ మంత్రివర్యులు, అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి యొక్క చొరవతో ఇవాళ రైతులు సౌకర్యార్థం పూడికల తీతలు పనులు ప్రారంభం జరిగింది. ఈ పనులన్నీ కూడా పారదర్శకంగా టెండర్లు పిలిచి టెండర్ల ద్వారానే మున్సిపాలిటీ ద్వారా టెండర్లు పిలిపించి టెండర్ల ద్వారానే వర్కులన్నీ చేయించడం జరుగుతుంది. పర్యవేక్షణ మాత్రం కాలువ చైర్మన్లు, వైస్ చైర్మన్, డైరెక్టర్లు, స్థానికంగా ఉన్న పార్టీ లీడర్స్, కూటమి నాయకులు అందరూ కూడా పర్యవేక్షణ చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడ కూడా పనుల విషయంలో తేడా లేకుండా రైతులకి సకాలంలో నీరు అందే విధంగా ఈ పూడికలు తీయాలని చెప్పి వారు ఆదేశించడం, వారి ఆదేశాల ప్రకారం ఈరోజు వర్కులు ప్రారంభమయ్యాయి. అవి పర్యవేక్షణ చేయడానికి జనసేన ఇన్ఛార్జ్ మన ప్రీతం నాయకులు రాంకి గారు రావడం జరిగింది. పనులు కూడా చూస్తున్నారు. ఎక్కడ రైతులకు ఏ రకమైన ఇబ్బంది రేపు రాబోయే ఈ మన ఖరీఫ్ సీజన్ కల్లా నీరు కాలువ ద్వారా వెళ్ళాలని ముఖ్య ఉద్దేశంతో ఎల్లయ్య కాలువ, చెల్లోపల కాలువ, పుల్లి కాలువ, నాగలాపల్లి ఛానల్ అయితేనేమి అన్ని కాలువలు కూడా నిధులు మంజూరు చేయించి తక్షణం, ఎందుకంటే గతంలో వర్షాలు పడేటప్పుడు చేసేవారు తూతు మంత్రంగా, మరి అలా కాకుండా వర్షాకాలం రాకముందే పనులు ప్రారంభించి ఈ అయిపోయిన వెంటనే పనులు కంప్లీట్ అయిపోవాలని చెప్పి చెప్పి పనుల్లో ఎక్కడ ఎటువంటి తేడా జరగకూడదు, జరిగిందంటే మాత్రం నేను దాన్ని ఎక్కడ ఉపేక్షించనని చెప్పి మా నాయకులు ఆదేశించాలి జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఈ కాలువలు పర్యవేక్షణ చేయడానికి రావడం జరిగింది.
వారి ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులైనటువంటి కొణతాల రామకృష్ణ గారి పర్యవేక్షణలో మా సాగునీటి సంఘం అందరితోటి కూడా మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్లో అనకాపల్లి నియోజకవర్గానికి ఇక్కడ అనకాపల్లి మండలం వరకు రెండు కోట్ల డెబ్బై లక్షలు గ్రాంట్ తీసుకురావడం జరిగింది. ఆ రెండు కోట్ల డెబ్బై లక్షలతో రైతులకి కనీసం న్యాయం జరిగే విధంగా మన అనకాపల్లి పట్టణంలో ఏవైతే కాలువలు ఉన్నాయో, ఈ ఇది ఎల్ఐ కాలువ ప్రధానంగాను, ఈ కాలువ కింద పద్దెనిమిది వందల యాభై రెండున్నర ఎకరాల భూమి ఉంది. అలాగే నాగలాపల్లి, పులి కాలువ, చెర్లోపల కాలువ, ఈ కాలువలు ఉన్నాయి. ఈ కాలువలు అన్నిటికీ కూడా మీరు రైతులు ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా, గత ప్రభుత్వం దీనికోసం ఒక్క రూపాయి ఎలాగా కేటాయించలేదు కాబట్టి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అటువంటి చెడ్డ పేరు ఏమీ లేకుండా దిగ్విజయంగా రైతులు ప్రతి ఒక్కరికి కూడా నీరు అందే విధంగా మీరు దగ్గరుండి పాలకవర్గం అంటే మిమ్మల్ని అందరినీ కూడా వ్యవసాయానికి సంబంధించినటువంటి వాళ్ళందరినీ వేసాం కాబట్టి మీరు రైతు బిడ్డగా రైతులకి న్యాయం జరిగేలా చూడండి అని చెప్పి మీటింగ్ లోను రామకృష్ణ గారు పిలిపివ్వడం జరిగింది. ఆయన పిలుపు మేరకు మేమంతా కూడా మా పాలకవర్గం అయితేనేమి, అనకాపల్లి జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి రామ్కీ గారు, అలాగే ఎన్బిఏ వార్డు ఇన్ఛార్జ్ బిఎస్ఎంకే జోగినాయుడు గారు, మా పాలకవర్గం అందరం కూడా దగ్గరుండి పనుల్ని పర్యవేక్షిస్తున్నాం. పనులు అయితే ఇప్పుడు బాగానే జరుగుతున్నాయి. ఈ అన్ని కూడా పూర్తిగా ఏ రకమైన ఇబ్బంది లేకుండా పూర్తి చేస్తామని ఈ సభాముఖంగా అంటే మీకు తెలియజేస్తున్నాను.